హోమంత్రాణితోపై విరుచుకుపడ్డా పైకి రావుపేట నియోక్షక వరకు మహిళలు అంతా అన్నావు ఇంత అన్నావు మొత్తానికి మా ఊరిని ముంచేసి కంపెనీలో కట్టుకుంటున్నావు అని మండిపడ్డ మహిళలు చేయవమ్మా నీకు వాళ్ళకి అడిగాము ఒక ఆడవాళ్ళకి మగవాళ్ళకి న్యాయం చేయకుండా మమ్మల్ని మందులుపేట కట్టేసి చచ్చిపోమంటున్నావా బతకమంటున్నావా ఉండమంటున్నావా ఏ ఊరన్నా పొమ్మంటున్నావా నా బది పంపి ఏదో ఊరు నా బది ఊరు లాగా తీసేసుకో నాతో ఊరల్లో తీసి బిడి కాల్చి వేసి కాల్సి అంతా మేడం ఇంకా అంతా మేడం అజయ్ అంటున్నా ఎంత మేడం కాల్చితే మనం చచ్చిపోతాం మరి చచ్చిపోతే ఊర ఆ అమ్మకంత మాంపులు కట్టుకుంటాం వదిలేసాము ఇక నుంచి అయినా యువతి యువకులారా బయటికి రండి మన గ్రామానికి ఏం జరుగుతుందో తెలుసుకోండి ప్రతిదాన్ని తెలుసుకొని దాంట్లో ఉన్న అర్థం ఏంటో తెలుసుకొని మీరు పోరాడండి మనోళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు తెలుసో తెలియకి ఇచ్చేసారని ఇప్పటికే అదే నిందలు మీరు తెలుసుకొని ఇంకా నిందలు వేయకూడదు రేపు పొద్దున గ్రామము గ్రామం విడిచి మనం వెళ్ళిపోతున్నాం అంటే మీదే తప్పు యువతలారా యువకులారా బయటికి రండి మా గ్రామంలో ఇంతవరకు జరిగిన అన్యాయాలన్నీ అరికట్టండి రాజీపేట పంచాయతీ నకబిల్లి మండలం వెనకాపల్లి జిల్లా నా పేరు కొరలి అమ్మ రాజీపేట మా ఊర్లోని ఒక కంపెనీ వచ్చింది ఆ నాకు ఆయన జబ్బులతో అనారోగ్యంతో కూలిపోతున్నాం ఈ వచ్చి కంపెనీయా మాకు అవసరం లేదు గంగలోకి వెళ్తే మా మొగోళ్ళకి ఒక చేప దొరకనేదు ఆర్థ కరీ చెట్టుకోయి పూలు చేస్తే బతికి పరిస్థితిలో ఉన్నారు మొగోలు మళ్ళీ కంపెనీ వచ్చిందనుకో మా ప్రజలు బతకనేయరు అది ఏదో ముందే మీ ప్రభుత్వం మౌలిగోరు అయితే చంద్రబాబు నాయుడు అయితే పాన కళ్యాణం అయితే ముగ్గురి కలబడి వచ్చారు కాబట్టి ఈ ప్రభుత్వం తెలియదేసి వస్తే మా బతుకులు బాగుపడతాయేమో అనుకున్నాము ఇంకా మా బతుకులు కులికాలంలో తొక్కినాక తయారవుతున్నారు చెప్తానుండే అని అయితే అయితే మేడమ్మ మా ఊరికి వచ్చింది ఎన్ని రెండు వేలు ఓట్లు మెజార్టీతో వచ్చింది ఆవిడ ఎక్కడా కాపాడేది అడ్రస్ ఒక్క మిలిటరీ కాదు ఆవిడ తిని ఓమ్ మిలిటరీ కానీ అవ్వింది ఈ దగ్గరికి పది రోజులు పెట్టి ఇక్కడ ధర్నా చేస్తున్నాం ఆడ మగ అందరూ కలబడి చేసినా ఆవిడ ఒక ఆడదా ఉండే ఆడదా ఉండి ఆడవాళ్ళకి న్యాయం తీర్చినాక రాలేదు ఈ కంపెనీ మాకొద్దు అంతగా ఈ కంపెనీ యా అల్తా మేడం కట్టిద్దామంటే మా రాజీపేట కల్లానా పిడ్రోలు ఎట్టుకొచ్చి మా ఊరికి జల్లేసి తగలెట్టేసి మా శమాల మీద ఆ పేడరీ కట్టుకోమని చచ్చిపోతున్నాను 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 చచ్చిపోతున్నాను